Hi, welcome to hashtag U. నేను మనోజ్. తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం తెలంగాణ అంటే Congress అనేలా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇంతకాలం తెలంగాణ అంటే KCR అని ఉన్న ముద్రను చెరిపేస్తుంది. ఈ క్రమంలో టీఎస్ స్థానంలో టీజీని తీసుకొచ్చింది. ఇక తెలంగాణ అధికారిక చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేసింది. సో తెలంగాణ అధికారిక గీతాన్ని కూడా ఫైనల్ చేసింది రేవంత్ సర్కార్. దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా జూన్ రెండున అంగరంగ వైభవంగా నిర్వహించే వేడుకల్లో వీటిని ఆవిష్కరించనున్నారు. అయితే తెలంగాణ గీతం గురించి అందరికీ తెలిసిన తెలంగాణ కొత్త లోగో ఎలా ఉంటుంది, కొత్త తెలంగాణ తల్లి విగ్రహం ఏ రూపంలో ఉంటుందన్న సస్పెన్స్ కూడా ఇప్పుడు కొనసాగుతుంది. తెలంగాణ తల్లి, తెలంగాణ అధికారిక లోగో విషయంలో Cm Revanth Reddy ఒక ఒక ప్రత్యేకమైన చొరవ చూస్తున్నారని చెప్పాలి. ఉద్యమ స్ఫూర్తి స్ఫూర్తించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఇంకా రాచరిక పోకడ లేకుండా తెలంగాణ లోగో తయారు చేయాలని నిర్ణయించారు. సో ఈ మేరకు చిత్రకారుడు రుద్ర రాజేశంతో కలిసి పలు లోగోలు కూడా తయారు చేయించారు. అనేక సూచనలు, సలహాలతో మార్పులు చేర్పులు కూడా చేశారు. చివరకు తుది లోగోలు ఫైనల్ చేశారు. అయితే తెలంగాణ లోగో, తెలంగాణ తల్లి విగ్రహంలో చేసిన కీలక మార్పులపై చర్చించేందుకు, ఎందుకు మార్చాల్సి వచ్చిందో కూడా వివరించేందుకు Cm Revanth Reddy యాక్చువల్లీ ఇవాళ అఖిలపక్షం సమావేశం కూడా నిర్వహించారు. అన్ని పార్టీల కీలక నేతలను కూడా ఆయన పిలిపించడం జరిగింది. అయితే ఈ మేరకు అన్ని పార్టీలకు సమాచారం అందించారు. అంతకుముందు Cm Revanth Reddy నివాసంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఇంకా శాసన మండలి సభ్యుడు కోదండరాం, లోగో డిజైనర్ రుద్రరాజేశంతో కలిసి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అది ఆల్మోస్ట్ ఫైనల్ చేసినట్టే తెలుస్తుంది. అయితే మూడు ఇక్కడ ఇక్కడ మూడు డిజైన్లు ఉన్నాయి. ఈ మూడు డిజైన్లలో ఒక ఒక డిజైన్ మాత్రమే ఇక్కడ ఫైనల్ చేస్తారు. అయితే ప్రభుత్వం ఎంపిక చేసిన చిహ్నాలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మొదటి దాంట్లో పై భాగం మధ్యలో మూడు సింహాల ముద్ర, ఇంకా కింది భాగంలో చార్మినార్ కనిపిస్తుంది. దాని చుట్టూ తెలంగాణ ప్రభుత్వం అనే అక్షరాలు నాలుగు హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ భాషల్లో ఉంటాయి. సో అన్ని లాంగ్వేజ్లు ఇక్కడ మాట్లాడతారు కాబట్టి. సో మధ్యలో పూర్ణకుంభం, చుట్టూ బంగారు రంగు ఆకులు డిజైన్ కూడా చేశారు. సో రెండో లోగో ఏంటంటే, రెండో లోగోలో పై భాగం మధ్యలో మూడు సింహాల ముద్ర ఉంటుంది. కింది భాగంలో ట్యాంక్ బండ్లో ఉండే గౌతమ్ బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది. దాని చుట్టూ తెలంగాణ ప్రభుత్వం అనే అక్షరాలు నాలుగు భాషల్లో యాజ్ it is గా ఫస్ట్ డిజైన్లో ఉంటే ఉంటాయి. సో మధ్యలో తెలంగాణ రాష్ట్రం మ్యాప్, అందులో పూర్ణకుంభం, చుట్టూ బంగారు రంగు ఆకులు డిజైన్ చేశారు. సో మూడు ఇక ఇక మూడో లోగో పై భాగం మధ్యలో మూడు సింహాల ముద్ర ఉంటుంది. దాని చుట్టూ తెలంగాణ ప్రభుత్వం అనే అక్షరాలు నాలుగు అక్షరాల్లో నాలుగు భాషల్లో ఉంటాయి. సో మధ్యలో పై భాగంలో నీలం రంగు, ఆ ఇంకా ఆరు ఆకులు కూడా. సో కింద భాగంలో పారిశ్రామిక ప్రగతిని సూచించే చిత్రాన్ని కూడా పొందుపరిచారు. ఈ మూడు డిజైన్లలో మొదటిది లేదా రెండోది ఫైనల్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే అఖిలపక్ష సమావేశంలో చర్చించిన తర్వాత దీన్ని అంటే ఫైనల్ చేయడానికి నిర్ణయించుకుంటారని కూడా తెలుస్తుంది. ఇప్పటికే గీతంలో మార్పుపై బీఆర్ఎస్ పార్టీ మండి మండిపడుతుంది. ఆ మార్పులు చేస్తే సహించేది లేదంటూ B R S working president M L A K T R సహా ఆ పార్టీ నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. చార్మినార్, కాకతీయ తోరణం, ఇంకా రాచరికపు గుర్తులు కావని, అవన్నీ తెలంగాణ సంస్కృతికి నిదర్శనం అంటూ కేటీఆర్ మండిపడుతున్నారు. దీంతో ప్రస్తుత రాజకీయ పార్టీతో ఏర్పాటు చేయనున్న సమావేశం నిజంగా ఉత్కంఠ రేపుతుంది. సీఎం రేవంత్ తాను తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగిస్తారా, లేక ప్రతిపక్షాల సలహాలు సూచనలు కాస్తంత పరిగణలో తీసుకుంటారా అనేది ఇప్పుడు కాస్త వేచి చూడాల్సిన అంశం. ఎందుకంటే ఆల్మోస్ట్ డిజైన్ ఫైనల్ అయిపోయింది కాబట్టి ఇంకా ఏంటనేది సస్పెన్స్లో ఉంది. తెలంగాణ అధికారిక చిహ్నం నుంచి చార్మినార్ను తొలగించాలనే నిర్ణయంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులతో కలిసి చార్మినార్ను కూడా సందర్శించారు. గత పదేళ్లలో ప్రభుత్వంలో మంచి జరిగితే దాని గురించి ప్రజలకు చెప్పాలని కొత్తగా వచ్చిన Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొండిగా వ్యవహరిస్తుందంటూ మా ఆరోపించారు. గత పదేళ్లలో జరిగిన మంచిని, అభివృద్ధిని పట్టించుకోకుండా ఒక రాజకీయ నిజంగా కక్ష సాధింపు చేస్తుందంటూ కేటీఆర్ ఆరోపిస్తున్నారు. వాస్తవానికి తెలంగాణ అధికారిక లోగో ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏ డిజైన్ బాగుందో మీరు మీరేమనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.